Narasaraopet మండలం పెట్లూరివారిపాలెం గ్రామం నందుగల AM REDDY స్మారక ఫార్మసీ కళాశాల విద్యార్థిని విద్యార్థుల ఆధ్వర్యంలో బుధవారం నాడు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని Narasaraopet పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద నుండి మున్సిపల్ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీ ప్రా- ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కళాశాల కార్యదర్శి డాక్టర్ అట్లూరి శాంతి శ్రీనివాసరెడ్డి హాజరై విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, వ్యాధి ప్రస్తుత పరిస్థితులలో అనేకమైనటువంటి కారకాల వలన మరియు ఆహారపు అలవాట్లలో సమతుల్యత లేకపోవటం వలన అనేక వయసుల వారికి ఈ క్యాన్సర్ వ్యాధి సోకటం జరుగుతుందని, ఈ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తత కలిగి సైదవ దశలోనే ఆరోగ్య పరీక్షలు చేయించుకోవటం ద్వారా వ్యాధిని నిర్ధారించుకొని వైద్యుల సూచనలతో చికిత్స పొ- చికిత్స పొందవచ్చని మరియు ప్రజలకు అవసరమైనటువంటి అనేక కార్యక్రమాలలో ఎల్లప్పుడూ ఈ AM REDDY విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు ఇటువంటి అవగాహన కార్యక్రమాలను మరియు సదస్సులను, అదేవిధంగా ర్యాలీ కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తారని తెలియజేశారు. ఈ ర్యాలీ సందర్భంగా విద్యార్థులు ప్లకార్డ్స్, స్లోగన్లు మరియు ప్రజలతో పాంప్లెట్లోని క్యాన్సర్ పట్ల అవగాహన కొరకు ప్రచురించిన విషయాలతో సంభాషిస్తూ అవగాహన కల్పించారు. అనంతరం మున్సిపల్ ఆఫీస్ వద్ద మానవహారంగా ఏర్పడి ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ ర్యాలీ పట్ల అవగాహన కల్పించారు.